హాయ్ ఫ్రెండ్స్, పింక్ మంత్ అని అక్టోబర్ ని చెప్తారు తెలుసా? ఈ నెలలో మహిళలు పింక్ కలర్ బట్టల్ని ఎక్కువగా వేసుకుంటారు. ఎందుకో తెలుసా? అక్టోబర్ నెలలోనే ఎందుకు పింక్ రంగును ధరించాలి? వరల్డ్ వైడ్ గా పింక్ మంత్ గా అక్టోబర్ నెలంతా జరుపుకుంటారు. ఎందుకంటే అక్టోబర్ నెల బ్రెస్ట్ క్యాన్సర్ అవగాహన నెలగా గుర్తించబడింది కాబట్టి ఈ నెలలో పింక్ రంగ్ రిబ్బన్ను గుర్తుగా ధరిస్తారు. ప్రజల పార్ట్నర్షిప్ ద్వారా బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన పెంచడం లక్ష్యం. న్యూస్ రిపోర్ట్ ప్రకారం ప్రతి సంవత్సరం బ్రెస్ట్ క్యాన్సర్ నుండి లక్షల మంది మహిళలు అవగాహన పొందుతున్నారు. ఈ నెలలో special programs, fund raising events, motivational speeches జరుగుతాయి. ఈ నెల ప్రజలకు, సర్వైవర్స్ కు మరియు రోగ నిరోధానికి ఒక యూనిఫైడ్ ఎఫర్ట్ గా మారుతుంది. మెడికల్ ఎక్స్పర్ట్స్ ప్రకారం బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మహిళల్లో అత్యంత సాధారణంగా కనిపించే క్యాన్సర్ రకాల్లో ఒకటి. మొదట్లో లక్షణాలు కనపడకపోవడం వల్ల చాలా మంది తెలుసుకోవడంలో వెనకబడతారు. ప్రతి మహిళా డాక్టర్ సూచించిన విధంగా రెగ్యులర్ చెకప్లు, మ్యామోగ్రామ్స్, అలాగే కొన్ని జాగ్రత్తలతో డిసీజ్ ని సరైన టైంలో గుర్తించాలి. సర్వైవర్లు, హెల్త్ ఎక్స్పర్ట్స్ ఈ నెలలో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ముందస్తు పరీక్షల ఇంపార్టెన్స్ ని వివరించడం ద్వారా బ్రెస్ట్ క్యాన్సర్ నిరోధకానికి హెల్ప్ఫుల్ గా ఉంటారు. ఈ నెలలో ప్రజలు పింక్ రిబ్బన్ ధరించడం ద్వారా అందరికీ క్యాన్సర్ పై అవగాహన పెంచుతారు. పింక్ ర్యాలీలు, fund raising events, charity runs, bake sales, silent ఆక్షన్లు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో స్థానిక కమ్యూనిటీ, ప్రభుత్వం, ఎన్జిఓల సహకారంతో నిర్వహించబడతాయి. ప్రతి వ్యక్తి చిన్నపాటి దానంతో కూడా పెద్ద మార్పును తీసుకురాగలడని పెద్దలు చెప్తారు. ఈ నెలలో సర్వైవర్స్ ప్రత్యేకంగా గౌరవించబడతారు. ఒక సర్వైవర్ కథలో ఒక మహిళ ఒకసారి క్యాన్సర్ నోటీస్ చేసిన తర్వాత ట్రీట్మెంట్, ఫిజియోథెరపీ, మెంటల్ సపోర్ట్తో జీవితాన్ని కాపాడుకోవచ్చని చెప్పింది. ఈ కథలు ప్రజలను ఇన్స్పైర్ చేయడానికి, భయాన్ని తగ్గించడానికి ఉపయోగపడతాయి. హెల్త్ రిపోర్ట్ ప్రకారం సర్వైవర్స్ పాల్గొని వారి అనుభవాలను పంచుకుంటూ యువతలో, మహిళల్లో, కుటుంబాల్లో అవగాహన పెంచుతారు. ఈ అవగాహన పెంచే క్రమంలో వరల్డ్ వైడ్ గా అక్టోబర్ నెలను పింక్ మంత్ గా నిర్ణయించారు. డాక్టర్స్ బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన పెంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. రెగ్యులర్ చెకప్, ఆరోగ్యకరమైన జీవనశైలి, సమయానికి వైద్య సలహా తీసుకోవడం ముఖ్యమని చెబుతున్నారు. ఎక్స్పర్ట్స్ మాట్లాడుతూ ప్రతి మహిళ తన ఆరోగ్యంపై బాధ్యత వహించాలి, ప్రైమరీ టెస్ట్స్ నిర్లక్ష్యం చేయకూడదని చెప్పారు. ఈ నెలలో కమ్యూనిటీ సపోర్ట్ కూడా చాలా ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులు, స్థానిక సంఘాలు క్యాన్సర్ పేషెంట్స్ ధైర్యంగా ఉండేలాగా కార్యక్రమాలు నిర్వహించడం నిజంగా గ్రేట్ కదా.
మెంటల్ సపోర్ట్ కోసం కౌన్సిలింగ్, గ్రూప్ చాట్స్, ఇంకా అనేక కార్యక్రమాలు పేషెంట్ ఆరోగ్యానికి, మానసిక ధైర్యానికి చాలా హెల్ప్ఫుల్. ఫండ్ రైజింగ్ ఈవెంట్స్ ద్వారా రీసెర్చ్, రోగులకు సపోర్ట్, అవగాహన కార్యక్రమాలకు నిధులు అందుతాయి. ప్రతి ఒక్కరి సహకారం కలిసినప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ పై చేసే యుద్ధంలో విజయం సాధ్యమని అంటున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియా ద్వారా బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన పెరుగుతుంది. పోస్టులు, స్టోరీస్, వీడియోలు, లైవ్ సెషన్స్ ద్వారా ప్రజలకు ముఖ్యమైన సమాచారం అందుతుంది. ఇది ప్రత్యేకంగా యువతలో, టీనేజర్స్ లో అవగాహన పెంచడంలో సహాయపడుతుంది. సోషల్ మీడియాలో చర్చలు, రీషేర్లు, కామెంట్ల ద్వారా చాలా విషయాలు తెలుస్తున్నాయి. ప్రభుత్వం, ఎన్జిఓలు ఈ నెలలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. పబ్లిక్ హెల్త్ క్యాంపెయిన్లు, ఫ్రీ చెకప్ క్యాంప్స్, సెమినార్ నిర్వహించడం వల్ల సామాన్య ప్రజలు కూడా అవగాహన పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన పెంచుకోవాలని అధికారులు తెలిపారు. పింక్ అక్టోబర్ నెల ప్రపంచ వ్యాప్తంగా బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన పెంచే ఒక మంచి ప్రయత్నం. సర్వైవర్స్ ని గౌరవించడం, ఫండ్ రైజింగ్, ముందస్తు పరీక్షలు, సొసైటీ మద్దతు ఇవన్నీ కలిసి రోగాన్ని తగ్గించడానికి, మానసిక సామాజిక పరిష్కారాలను అందించడానికి ఉపయోగపడతాయి. పింక్ అక్టోబర్ మనందరినీ ఒక యూనిఫైడ్ ఎఫర్ట్ గా కలుపుతుంది. భవిష్యత్తులో బ్రెస్ట్ క్యాన్సర్ ను జయించడానికి ప్రేరేపిస్తుంది. అందరికీ ఈ విషయాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మీ దివ్య, RAVI REPORTS.